మణిపూర్లో రాష్ట్రపతి పాలనను పెట్టి కఠినంగా వ్యవహరించే గవర్నర్ను నియమించిన తర్వాత కనపడుతున్న దృశ్యం ఇది. ఇంతకుముందు హిందువులను చంపేస్తూ ఉండే కుకీ క్రైస్తవ తీవ్రవాదుల వైపు సైన్యం వెళ్లకుండా ఈ కుకీ క్రైస్తవ మహిళలు సైనిక వాహనాలకి ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇలా అడ్డంగా పడుకోవటం, మొత్తం ఒంటి మీద బట్టలు విప్పేసి రోడ్డు మీద నిరసించటం అవి చేస్తుంటే సైన్యం ఏం చేయలేక వెనుదిరిగిపోయేది. దాంతో ఈ కుకీ తీవ్రవాదుల ఆటలు సాగేవి. వీళ్ల వెనుక కాంగ్రెస్ పార్టీ హస్తం కూడా ఉంది అని అంటారు. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోతోంది. సైన్యం మొహమాటాలను విడిచిపెట్టేస్తోంది. ఇకపై అక్కడ కుకీ క్రైస్తవుల కుతంత్రాలు సాగవు అని అర్థమవుతోంది కదా.